నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పేరెంట్స్ టీచర్స్ సమావేశాలకి శ్రీకారం. పిల్లల చదువుల పట్ల పేరెంట్స్ జాగ్రత్త తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచన. స్మార్ట్ ఫోన్లు, డ్రగ్స్ కి దూరంగా ఉండాలని విజ్ఞప్తి. కడపలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. రాయలసీమ అంటే వెనకబడిన ప్రాంతం కాదు, అవకాశాలకి ముందుండి నడిపించే ప్రాంతమని ప్రకటన. నలభై ఐదు వేల స్కూళ్లను అభివృద్ధి చేసిన ఘనత జగన్దే. చంద్రబాబు వచ్చాక ఇంగ్లీష్ మీడియం, ట్యాబ్లు, మధ్యాహ్న భోజనాలు దూరం చేశారని మేరుగ నాగార్జున విమర్శలు. మేడికొండూరులో ఘనంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం. హాజరైన కేంద్ర మంత్రి పెమ్మసాని అల్లరి చేసే పిల్లల్ని అంతరిక్ష పరిశోధకులుగా తయారు చేయాలని పిలుపు. గుంటూరులో ఉత్సాహంగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు రానున్నాయని ఎమ్మెల్యే మాధవి వెల్లడి. పిల్లల చదువు పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమంలో మంత్రి లోకేష్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. అనంతరం సీఎం విద్యార్థులతో ముచ్చటించడంతో పాటు వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. పిల్లల చదువుని తల్లిదండ్రులు పర్యవేక్షించాలి. వారు స్మార్ట్ ఫోన్లకి బానిసలు కాకుండా చూసుకోవాలి. డ్రగ్స్ వ్యసనానికి విద్యార్థులు దూరంగా ఉండాలి. మానవ సంబంధాలని మాదక ద్రవ్యాలు నాశనం చేస్తాయి. రాష్ట్రంలో ఈగల్ పేరుతో డ్రగ్స్ నిరోధక వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఈ రక్కసిని కర్కశంగా అణచివేస్తాం. డ్రగ్స్ వ్యతిరేక పోరాటం పాఠశాలల నుంచే ప్రారంభం కావాలని తెలిపారు.
ఇద్దరు పిల్లలు మాట్లాడారు, స్టూడెంట్స్ మాట్లాడారు. ఇక్కడుండే టీచర్సు, పేరెంట్స్ ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సెల్ ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఏవైతే ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉన్నాయో దాని పట్ల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు సైబర్ నేరగాళ్లు చాలామంది తయారయ్యారు. తయారయిన తర్వాత మనం చూస్తే చాలా ఒకటి రెండు కాదు, ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు చేయడం, మాయమాటలు చెప్పడం, మభ్య పెట్టడం, వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి, అదే మాదిరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు.
అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకొక కోణంలో చెడు కూడా ఉంటుంది. ఒక పక్క టెక్నాలజీ అవసరం, నిన్న కూడా నేను మాట్లాడాను. అది మన జీవితాలకి పెద్ద ఎత్తున మనం ఏదైతే అనుకుంటామో అది సాధించడానికి ఉపయోగపడుతుంది. అదే సమయంలో ఇలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు. ఒక్క నేరం కాదు, ఒక పక్క మోసం కూడా చేసి ఇంట్లో మనల్ని మిస్లీడ్ చేసే పరిస్థితి కూడా వస్తారు. అనేక ఇప్పుడు పాప చెప్పింది కొన్ని విషయాలు చెప్పింది ఆ టీచర్ విద్యార్థి అయితే, ఇలాంటి నేరగాళ్లు చాలా మంది ఉన్నారు. అందుకే సైబర్ నేరగాళ్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏ విధంగా పనిచేయాలో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఒక మంచి కానీ ఒక చెడు కానీ రెండు కూడా మీరు చూస్తే ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం. ఓసారి యూట్యూబ్లోకి వెళ్ళిపోతే కొన్ని పోర్న్ ఫిల్మ్స్ కానీ ఇలాంటివి కానీ వెళ్ళిపోతే ఇంకా రాత్రి అంతా కూడా బయట మన రారు, ఆ ఫోన్ చూసుకుంటూనే ఉండిపోతారు. అదొక అడిక్షన్, అదొక బలహీనత. అలాంటి సమయంలో ఇంకా పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా ఉండదు, చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, టీచర్లు కూడా జాగ్రత్త తీసుకోవాలి.
చదువుల నేల రాయలసీమకి తానొచ్చానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. అత్యధికంగా లైబ్రరీలో ఉన్న ప్రాంతం ఇది అని పేర్కొన్నారు. కడప మున్సిపల్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశంలో ఆయన మాట్లాడారు. అన్నమయ్య, వేమన, పుట్టపర్తి నారాయణాచార్యులు, కేవీ రెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వంటి మహనీయుల నేల ఇది అని తెలిపారు. రాయలసీమ అంటే వెనకబాటు కాదు, అవకాశాల్ని ముందుండి నడిపించే ప్రాంతం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో ఉద్దానం సమస్యని బయటకు తీసుకువచ్చా. ఆనాటి సీఎం చంద్రబాబు అరవై ఒక్క కోట్లతో ఉద్దానం ప్రాజెక్టుకి ముందుకు తీసుకువెళ్లారు. తాగునీటి కోసం ఎక్కడ ఇబ్బంది రాకూడదనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. నీటి సమస్యని తీర్చి ఇక్కడి ప్రజల్ని ఆదుకుంటానని మాట ఇస్తున్నానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడించారు.
ఆయన కృతజ్ఞత చెప్పండి, ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేయండి.
సాంస్కృతిక కార్యక్రమంలో రండి కదలి రండి అంటూ తల్లి.
నాకు ఈ కార్యక్రమం జరుగుతుంది, మీరు పాల్గొనాలి అంటే నేను అనుకున్నాను ఏ ఊరు వెళ్ళాలి అని, ఏ స్కూల్కి వెళ్ళాలనుకున్నాను. సహజంగా నన్ను పిఠాపురంకి పరిమితం చేస్తారు. కానీ నేను కడపని ఎందుకు ఎంచుకున్నాను? కడప జిల్లా అంటే రాయలసీమ అత్యధికంగా లైబ్రరీలు ఉన్న ప్రాంతం ఇది ఒకప్పుడు.
అత్యధికంగా రాయలసీమలో అంతా, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడా లేవు అన్ని గ్రంథాలయాలు. సరస్వతి గ్రంథాలయం అని కానీ, మనకి పులివెందులో కానీ ఇలాంటి గ్రంథాలయాలు ఒకప్పుడు విలసిల్లిన ప్రాంతం అది. అంటే చదువుల నేల ఇది. సో అలాంటి చదువుల నేలకి నేను ఇక్కడికి వచ్చి సరస్వతి నమస్తుభ్యం అని చెప్పి నేను ప్రారంభించి పూర్తి చేసి మరి ఇక్కడికి వచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మీకు నేను ఏం చెప్పాలి, ఏ ఇవన్నీ ఒకటి అనుకుంటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. నేను మీతో పంచుకోవడానికి వచ్చాను నా భావాలు. చాలా గొప్ప నేల ఇది. ఒక మొల్ల రామాయణం, ఒక అన్నమయ్య, మొల్ల వేమన, పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, ఒక చండ్ర పుల్లారెడ్డి గారు, ఒక తరిమెల నాగిరెడ్డి గారు, బళ్ళారి రాఘవ, కేవీ రెడ్డి గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, గారిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, ఇలాంటి మహానుభావులు ఎంతోమంది రాయలసీమ నేల నుంచి వచ్చారు. అలాంటి నేలకి తిరిగి పునర్వైభవం రావాలి. రాయలసీమ అంటే అభివృద్ధికి వెనకబాటు కాదు, అవకాశాలకి ముందుండి నడిచే ప్రాంతం అనేది మనందరికీ అనిపించుకోవాలి. ఇందాక మేడం మాధవరెడ్డి గారు చెప్తా ఉంటే నీటి సప్లై సమస్య ఉంది, మాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది అంటే నరేగా ఫండ్స్ ముందుగా నీటికి చాలా తీవ్రమైన సమస్య కాబట్టి ముందుగా మేడం.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన హయాంలో విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారని, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి స్కూళ్ల బాగు వరకు అన్నింటినీ అభివృద్ది చేశారని మాజీ మంత్రి మేరుగ నాగార్జున గుర్తు చేశారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యాలయంలో శనివారం మేరుగ నాగార్జున మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు వచ్చాక ఇంగ్లీష్ మీడియం, ట్యాబ్లు, మంచి మధ్యాహ్న భోజనం ఇలా అన్నిటిని దూరం చేశారు. ఇవన్నీ బాగు చేయడం వదిలివేసి ఇప్పుడు విద్యా మీటు పెడతారంట. ఇది విద్యా మీటు కాదు, దగా మీటు. విద్యారంగంలో వైఎస్ జగన్ తెచ్చిన సంస్కరణల్ని నిలిపివేసి ఏం చేయాలని అనుకుంటున్నారు అని ప్రశ్నించారు.
ఏ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారో వాటన్నిటినీ గాలికి వదిలేశారు, వాటన్నిటినీ తిలోదకాలు ఇచ్చారు. నాడు నేడుకైతే దరిదాపు పన్నెండు వేల కోట్లకు పైగా వెచ్చించి నలభై ఐదు వేలకు పైగా స్కూల్స్ స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ రెన్యువేట్ చేస్తే వాటిల్లో కూర్చొని మీరు ఈరోజు తగుదురమ్మ కదా అని చెప్పేసి మీటింగులు పెట్టి పేరెంటు టీచర్స్ అంట ఎందుకు పెడతా ఉన్నారు? మీ పిల్లవాళ్ళకి ఇంగ్లీష్ విద్యను ఆపేశారని చెప్తాక, మీ పిల్లవాళ్లకు సిబిఎస్ఈ సిలబస్ చదవటానికి ఇష్టం లేదు మాకు ఆపేశారని చెప్తానుక, మీ పిల్లవాళ్ళకి ఈరోజు బ్రహ్మాండమైన స్కూల్స్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు, నేనున్న దాంట్లో కూర్చొని చెప్తాను చదివించండి అని చెప్తాక, బ్రహ్మాండమైన టైం టీచర్స్ లో గవర్నమెంట్ స్కూల్స్ లో తర్ఫీదు ఇచ్చి గ్లోబల్ సిస్టంలో పిల్లలను చదివించడానికి అవకాశాలు కల్పించారు జగన్మోహన్ రెడ్డి. నేను ఆపేస్తున్నానని చెప్పడానిక దేనికోసం పెడతా ఉన్నారని అడుగుతా ఉన్నాను.
రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని హత్య చేశారు, ఆస్తుల్ని ధ్వంసం చేశారని వైసీపీ లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు మనోహర్ రెడ్డి అన్నారు. ఇదే సమయంలో సూపర్ సిక్స్ లో ఒకటి తక్కువ అయిందంటూ సినిమా విలన్ పాపులర్ డైలాగ్స్ తో పోస్టు పెడితే కేసు పెట్టారని చెప్పుకొచ్చారు. తాజాగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో దుష్ట సాంప్రదాయం కొనసాగుతుందని అన్నారు. బాధితుల్ని దోషులుగా చిత్రీకరిస్తున్నారు. ప్రజల్ని ఆలోచింపచేసేలా పోస్టులు పెడుతున్న అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. ఈవీఎంలను ట్యాపరింగ్ చేయవచ్చని మస్క్ ప్రకటించారు. ఆ తర్వాత టెస్లా కంపెనీ ఏపీలో పెట్టుబడి పెట్టాలని లోకేష్ ట్వీట్ చేశారు. ఈ రెండింటిని కలుపుతూ ఇంటూరి రవికిరణ్ వ్యంగ్యంగా పోస్టు పెడితే కేసు పెట్టారు. సూపర్ సిక్స్ లో ఒకటి తక్కువ అయిందంటూ సినిమా విలన్ పాపులర్ డైలాగ్ తో పోస్టు పెడితే కేసు పెట్టడం ఏంటని ప్రశ్నించారు.
తెలుగుదేశం వాళ్ళు ఎంత నీచంగా నికృష్టంగా వైఎస్ఆర్సీపీ పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులను, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల కుటుంబ సభ్యులను, మహిళలను ఎంత ఘోరంగా అరెస్టు చేసినప్పుడు చాలా దారుణంగా రాజకీయ నాయకుని కంటే నీచంగా మాట్లాడాడు. కానీ ఆయన ఎక్కడా ఏమి అవాస్తవమైన వార్తలను బయటకు తీసుకురావడానికి ఇలాంటి ఇది చేసి తెలుగుదేశం వాళ్ళు ఇలాంటి ప్రచారం చేశారు. తన వ్యక్తిత్వాన్ని చాలా నీచంగా చిత్రీకరిస్తూ కింద కూడా చదవండి, తీగలాగితే జగన్ గారి ఫ్యాన్ ఎలక్షన్లకు ముందు జగన్ గారిని రాక్షసుని మాదిరి చిత్రీకరిస్తూ వైఎస్ వీళ్ళకి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్ గారు ఒకసారి హత్యాయత్నం జరిగింది వైజాగ్ ఎయిర్పోర్ట్లో. దాన్ని అతి నీచంగా కోడికత్తి డ్రామా అని చెప్పి పేపర్లలో రాసి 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 దాన్ని నామకరణం వాళ్ళే చేశారు కోడికత్తి కేసు అని చెప్పి. అంటే ఒక వ్యక్తిని హత్య చేయాలని ఒక ఇది చేస్తే ఏ రాజకీయ నాయకుడు కానీ, ప్రతిపక్ష నాయకుడు ఉండొచ్చు, అధికార పక్షంలో ఉండొచ్చు, శత్రువు అయినా ఉండొచ్చు, కానీ బట్ హత్య రాజకీయాల జోలికి పోయినప్పుడు ఎవరైనా సరే దాన్ని ఖండించాల్సిందే. అలిపిరిలో సంఘటన జరిగితే చంద్రబాబు నాయుడు పైన దాడి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు వెళ్ళి అక్కడ ధర్నా చేయడం జరిగింది తిరుమలలో. మరి ఎయిర్పోర్ట్లో జరిగితే దీన్ని చిన్న ఇదిగా చేసినట్టు జగన్ గారే తనంతకు తానే చేయించుకున్నట్టు సింపతికి ఇది చేస్తూ అది కోడికత్తిని దానికి పెట్టి దీన్ని ఈ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడలో రాళ్లతో వేస్తే ఒక రాయి తగిలి కన్ను పోవాల్సిన సందర్భంలో అది కొంత ఎస్కేప్ కావడం జరిగింది. దాన్ని
మేడికొండూరు మండల కేంద్రంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. గత ఐదేళ్లుగా ఇలాంటి కార్యక్రమాలు ఏ ఒక్కటైనా జరగలేదని తెలిపారు. అనుభవం, అవగాహనతో ముందంజలో ఉన్న స్కూల్స్ ని ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక ర్యాంకింగ్ పద్ధతిని ఏర్పాటు చేసిందని చెప్పారు. చదువంటే చెమటలు పట్టే వారిని చరిత్రకారులుగా ముందుకి నడిపించగలిగే వారు ఉపాధ్యాయులని చెప్పారు. తల్లిదండ్రులు ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లల కోసం ఖచ్చితంగా కొంత సమయం కేటాయించాలి. అప్పుడే మీ పిల్లల నడక, నడవడిక ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చని చెప్పారు. కార్యక్రమంలో స్థానిక M L A Tenali Shravan Kumar, collector Nagalakshmi, D E O Renuka, D M and H O Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొక అనౌన్స్మెంట్ ఏంటి అంటే, అధికారులతో పాటు ఒక డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అది మన అందరం కలిసి భోజనం.
చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు పేదవారు, మీరు డైలీ వర్క్కు వెళ్ళి సంపాదించుకుంటారు. అయినప్పటికీ ఈ పేరెంట్ టీచర్ కాన్ఫరెన్స్ కోసం మీ ఉపాధిని కూడా వదులుకొని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి తల్లి తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇప్పుడు చాలా మంది ఇవన్నీ మాట్లాడారు. పిల్లల్ని చూస్తా ఉంటే చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇక్కడ నేను మెడికల్ కాలేజీలో ఉన్నప్పుడు ఒసే రాములమ్మ సినిమా చాలా ఫేమస్ ఉండేది. ఆ రోజు నా పాట చాలా బాగుండేది. మహానుభావులు దాసరి నారాయణరావు గారు ఆ సినిమా తీసి ఆ రోజుల్లో ఉత్తేజం తీసుకొచ్చారు. అలాంటి పాటని చక్కగా, అంటే ఒక ఏ గ్రామంకి వెళ్ళినా కూడా పిల్లల్లో ఉండేటువంటి టాలెంట్ ఇక్కడ మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అదేవిధంగా నేను పిల్లల్ని అడుగుతున్నా, మీలో మీరు ఎంతమంది తెలివైన వారు అని అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. వెరీ గుడ్, చాలా మంది చేతులు ఎత్తారు. Very good. ప్రతి ఒక్కరు కూడా తెలివైన వారే. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఇప్పటి వరకు రాయబడని ఒక కథ.
మీ కథకి మీరే నిర్మాతలు, మీరే దర్శకులు. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ మిమ్మల్ని చేపట్టుకుని ముందుకు తీసుకువెళ్తారు. కానీ మీ జీవితాన్ని మీరే ఒక గోల్ పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మీరు చూస్తా ఉన్నారు మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఈ రోజున మిమ్మల్ని ఇలా చదివిస్తా ఉన్నారు అనేది. మీరు కూడా ఇలా స్టేజీల మీదకి వచ్చి మాట్లాడే విధంగా అవ్వాలి అన్నా, గొప్ప గొప్ప వారు అవ్వాలన్నా కేవలం చదువు జ్ఞానంతో మాత్రమే అవి వస్తాయి. నా ఉద్దేశంలో చదువు.
మంత్రి నారా లోకేష్ కృషితో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనే లక్ష్యంగా ఏపీ సర్కార్ చర్యలు చేపట్టిందని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. విద్యార్థుల్ని పెద్ద ఎత్తున ప్రభుత్వ పాఠశాలలకి ఆకర్షించే విధంగా ఆయా పాఠశాలల్ని ఉత్తమంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని తెలియజేశారు. ఈ తరహా కార్యక్రమం ఇప్పటికే చిన్న రాష్ట్రమైన ఢిల్లీలో నిర్వహించారని మంత్రి నారా లోకేష్ నిర్ణయంతో పెద్ద రాష్ట్రంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లోని కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో corporator Manam Padmasri, Tejaswi, school H M M Srinivasarao పాల్గొన్నారు.
దగ్గర మాట్లాడుకోవచ్చు తల్లి, వచ్చి కూర్చోవాలి.
కార్పొరేటర్ శ్రీమతి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్తంభాల గారులోని మున్సిపల్ స్కూల్లో ఉన్నాము. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసుకొని పిల్లల్ని, పెద్దల్ని, అదేవిధంగా టీచర్ని ఒకే వేదిక మీదుగా ఈరోజు కలుసుకునే ఒక పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా యువ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు మా విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు ప్రతి ఒక్క పిల్లలు వారి పేరెంట్స్తో పాటు వారు చదువుతున్న స్కూల్లోకి వచ్చి ఇలాగ ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పడం, దానికి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల ప్రతినిధులు అందరూ కూడా సమావేశం అయ్యి ఇక్కడున్న స్థితిగతుల్ని పర్యవేక్షిస్తూ, అదేవిధంగా ఇటు పేరెంట్స్ దగ్గర నుంచి, ఇటు టీచర్ దగ్గర నుంచి, అదేవిధంగా స్టూడెంట్ దగ్గర నుంచి సలహాలని సూచనల్ని తీసుకొని భావితరాలకి భవిష్యత్తుగా ఉన్న పిల్లల యొక్క అభివృద్ధి కోసం ఏమేం ప్రణాళికలు చేయాలో అందరి దగ్గర నుంచి వారి వారి సూచనలు తీసుకునే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని చేపట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై ఐదు మంది స్టూడెంట్స్ చదువుకుంటున్న నేపథ్యంలో వారు చక్కటి మార్కులతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్నో రకాలైన మౌలిక వసతులతో కూడా ఇప్పటికీ బాగున్నారు. అయితే ఇంకా అనేకమైన అవసరాల అవసరార్థం హెచ్ఎం గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటి మీద కృషి చేస్తాము. డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులతో, డెబ్బై ఐదు పర్సెంట్ రిజల్ట్తో ఈ స్కూల్ ఉన్న ప్ర పరిస్థితుల్లో ఈ రిజల్ట్ అనేది ఇంకొంచెం మరింతగా మెరుగుపడాలి అని చెప్పి కోరుకుంటున్నాము. దానికి అందుకు కావాల్సిన మౌలిక వసతులు కానివ్వండి, లేదా ఇంకేదైనా మరిన్ని ప్రణాళికాబద్ధమైన విషయాలు కానివ్వండి, వాటి మీద దృష్టి పెట్టి రానున్న సంవత్సరాల్లో ఈ యొక్క పర్సంటేజ్ని మేము పెంచే దిశగా ప్రయత్నిస్తున్నాం. అండ్ మరొక విషయం, పదో తరగతి పిల్లలకి స్పెషల్ క్లాసెస్ని కూడా ఏర్పాటు చేసి ఇప్పుడు వారి రిజల్టే ధ్యేయంగా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మన రిజల్ట్స్, మన మున్సిపల్ పిల్లల రిజల్ట్స్ ఉండాలి అనే ఒక లక్ష్యంతో ఈరోజు టీచర్స్, స్టూడెంట్స్ చాలా చక్కగా వర్క్ చేస్తూ ఉన్నారు. So municipal
Guntur Saibaba road main road నందు ఐశ్వర్య డెంటల్ క్లినిక్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మీడియాతో మాట్లాడారు. ఐశ్వర్య డెంటల్ క్లినిక్ డాక్టర్ ఐశ్వర్యకి శుభాకాంక్షలు తెలిపారు. సిబార్ దంత వైద్యశాలలో పీజీ పూర్తి చేసి తన సొంతంగా డెంటల్ క్లినిక్ మధ్య తరగతి తమ సేవల్ని చికిత్స ద్వారా వారందరికీ కూడా అతి తక్కువ ఖర్చుతో చికిత్స అందించాలనే లక్ష్యంతో ఈ డెంటల్ క్లినిక్ ను పెట్టడం జరిగిందని తెలిపారు. సిబార్ దంత వైద్యశాలలో పీజీ పూర్తి చేసి తన సొంతంగా డెంటల్ క్లినిక్ మధ్యతరగతి తన సేవను చికిత్స ద్వారా వారందరికీ అతి తక్కువ ఖర్చుతో చికిత్స అందించాలని కోరారు. డాక్టర్ ఐశ్వర్య మాట్లాడుతూ పంటి నొప్పి, పుచ్చిపళ్ళు, జ్ఞానదంతాలు మొదలైన చికిత్స అతి తక్కువలో లాప్రోస్కోపీ ద్వారా మంచి చికిత్సను అందిస్తామని చెప్పారు. కార్యక్రమంలో డాక్టర్ ఐశ్వర్య కుటుంబ సభ్యులు మరియు క్లినికల్ పనిచేసే స్టాఫ్ పాల్గొన్నారు.
యూస్ చేసుకొని teeth whitening techniques and వీటికి ట్వంటీ ఫోర్ అవర్స్లో క్రౌన్ ప్లేస్మెంట్ ఇస్తాము. We have a lab, so within twenty four hours ఇక్కడ ఉంది ma'am. So I have
ఒకసారి ఎలా చూడండి. ఇక్కడ పెడుతున్నా. నేను ఒకసారి చూడండి.
వాళ్ళ విద్యానగర్ మెయిన్ రోడ్ లో ఐశ్వర్య డెంటల్ క్లినిక్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. Very big congratulations to Aishwarya గారు అండ్ the family. సిబార్లో తను డెంటల్ స్టూడెంట్గా ఉన్నారు, పీజీ చేశారు అండ్ ప్రజలందరికీ అందుబాటులో చాలా సౌకర్యవంతంగా మంచి అంబియన్స్తో ఈరోజు డెంటల్ క్లినిక్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా చాలా కేర్ తీసుకుంటూ వారు వారి సర్వీసెస్ని అందించబోతా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ అందుబాటు ధరల్లో ఈరోజు డెంటల్లో చాలా అడ్వాన్స్మెంట్ వచ్చేసింది.
Complete cosmetic dentistry మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు. సో అన్ని రకాలుగా ఏదో డెంటల్ దగ్గరికి వస్తే పళ్ళు పుచ్చిపోయాయనో లేదంటే చాలా మైనర్ థింగ్స్ కాకుండా ఈరోజు డెంటల్లో కూడా చాలా రెవల్యూషన్స్ వచ్చాయి. అవన్నీ కూడా అట్ వన్ స్టాప్ సర్వీసెస్ లాగా మన ఐశ్వర్య డెంటల్ క్లినిక్ లో అందించబోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇలాంటి అప్కమింగ్ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటూ అండ్ మంచి
డాక్టర్ ఐశ్వర్య. సో నా అండర్ గ్రాడ్యుయేషన్ అంతా కూడా సిబార్ డెంటల్ కాలేజ్ లోనే చేయడం జరిగింది. సో టూ థౌజండ్ థర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు I have finished all my under graduation and post graduation completely at Sibar College. So dentistry అనగానే, డెంటిస్ట్ అనగానే చాలా మంది పన్ను నొప్పి పన్ను నొప్పి రావడంతోనే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. సో ఆ భయం అనేది ఉండకుండా హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలనుకుంటూ, అండ్ ఇక్కడికి వచ్చిన అట్మాస్ఫియర్ కూడా మీకు కంఫర్టబుల్ గా క్రియేట్ చేయాలని, లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నిక్స్ యూస్ చేసుకుంటూ బెస్ట్ సర్వీసెస్ ఇవ్వాలని చెప్పి, అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే మీకు క్రౌన్ ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ సపోర్ట్ లేని టీత్ కోసం భయపడాల్సిన పని లేదు. తీసి పెట్టుకునే పళ్ళు పెట్టించుకోవాలా అని చాలా మంది ఇవన్నీ ఆలోచించే వాళ్ళ కోసం మనం ఇంప్లాంట్ టెక్నాలజీని కూడా యూస్ చేసి, అండ్ పెయిన్లెస్ థెరపీ కోసం అని చెప్పి లేజర్స్ అనే ఆ, ప- పద్ధతితో పాటు లేజర్ టెక్నిక్ ని కూడా ఇక్కడ ఇన్ చేయడం జరుగుతుంది. So hundred percent you'll get the best services here. Compulsory మా క్లినిక్ వచ్చి విజిట్ చేయండి. You'll get the best dental therapy. Thank you.
ఇవన్నీ అందుబాటు ధరలో ఉన్నాయి మేడం.
అందరికీ అందుబాటు ధరల్లో ఉంటాయి. సో ఇక్కడ మేము పెట్టుకోలేము అని అట్లా ఏమి ఉండదు. చిన్న నుంచి ప్ర- ప్రతి ఒక్కరికి ఇక్కడ ఏ వయసు పరంగా కూడా చిన్న పిల్లల నుంచి ఆ, ముసలి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఇక్కడ సర్వీసెస్ చేసేది. ఇక్కడ ఎట్లాంటి ఆ, ఇది లేదు. మీరు కంఫర్టబుల్.